వైసీపీ ఓటు బ్యాంక్ మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టిందా? వైసీపీ ఓటు బ్యాంకుకు షర్మిల తూట్లు పడవబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఓకే, అది అంత సాధ్యమవుతుందా లేదా అనేది ఒకటి. కాకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ కాస్తంత సైలెంట్గా ఉంది. వైసీపీ గ్యాప్ని ఎవరు అంటే నిజంగా స్పేస్ ఉందా లేదా అని ఒకటి, ఒకవేళ ఉంటే ఆ స్పేస్ని వైసీపీ యూజ్ చేసుకోలేకపోతుంది, కాంగ్రెస్ యూజ్ చేసుకోవాలనుకుంటుంది అనేది, అది సాధ్యం అవుతుందా లేదా అనేది. వాస్తవానికి షర్మిల వైఎస్ఆర్ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయే, Jagan వైఎస్ఆర్ కుటుంబం సంబంధించి ఇద్దరు ఆయన బిడ్డలే. అయితే 2009లో ఎప్పుడైతే వైఎస్ఆర్ గారు మరణించారో ఒక రకంగా ఒక గొప్ప అండ అయితే కోల్పోయింది వైఎస్ కుటుంబం అనేది. అలాగే కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉంటూ ఎంతో బలంగా ఉన్న కాంగ్రెస్ మీద పోరాడిందంటేనే దాని వెనక ఐక్యంగా ఉన్న వైఎస్ఆర్ ఫ్యామిలీ అనేది అప్పట్లో చెప్తారు. గాంధీలతో నేరుగా ఢీకొట్టడమే కాదు, సక్సెస్ అయిన చరిత్ర కూడా దేశ రాజకీయాల్లో ఎవరికి పెద్దగా లేదు. అది వైఎస్ఆర్ ఫ్యామిలీ సాధించింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి సాధించారు అనేది ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అయితే వైఎస్ఆర్ మరణం తర్వాత ఆ కుటుంబానికి 10 ఏళ్లు సుదీర్ఘ నిరీక్షణకు అలుపెరగకుండా చేసిన పోరాటానికి 2019 ఎన్నికల్లో ఒక మంచి విజయం అయితే దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అలా వైఎస్ఆర్ రాజకీయ వారసుడిగా Jagan ఒక ఉన్నత పీఠం అయితే దక్కించుకున్నారు. ఆ సమయంలో కూడా కుటుంబం అంతా ఒక్కటిగానే ఉంది. అయితే పవర్లోకి వచ్చాకే పరిణామాలన్నీ జరిగాయా అన్న చర్చ ఒకటి. అంటే పవర్ అంటేనే ఒక రకంగా పదనిసలు పలికిస్తుంది అని చెప్తా ఉంటారు. అలా చూస్తే గనక వైసీపీ కూడా దానికి అతీతం కాదు అనేది ఆచరణలో రుజువైందని చెప్తారు. ఎందుకంటే ముందు 67 స్థానాలతో 2014లో ప్రతిపక్షంలో ఉన్నారు. తర్వాత 151 స్థానాలతో అధికారంలోకి వచ్చారు. మళ్ళీ 11 స్థానాలతో పడిపోయారు, ప్రతిపక్షం కన్నా కిందకి, ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని స్థితికి పడిపోయారు. అంటే ఇవన్నీ పదనిసలే. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్లో చేరారో, అన్నకి ఎప్పుడైతే వ్యతిరేకంగా ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చక్రం తిప్పాలనుకుంటున్నారు. వాస్తవానికి రేపు భవిష్యత్తులో చెల్లెమ్మతో ఎలాంటి చికాకులు ఉంటాయి అన్నయ్యకి అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. వైసీపీని అయితే ఫుల్గా టార్గెట్ చేసే ముందుకెళ్తున్నారు షర్మిల. ఆమె ఎక్కుపెడుతున్న బాణాలన్నీ Jagan కి ఇబ్బందులే. అయినా సరే ఒక పక్క వైఎస్ఆర్ వారసుడిగా, అలాగే Jagan కి బీజేపీకి ఎలా మద్దతు ఇస్తారు అని ఆమె ఎండగడుతున్నారు ఈ మధ్యన, మొన్న కూడా ఏది ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి. సో ఇటువంటి నేపథ్యంలో ఇలాంటి ప్రశ్నలు వేస్తూ అంటే Jagan ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం షర్మిల గారు చేస్తున్న ప్రయత్నాల్లో ఎక్కడ కూటమి ఆ ఓటు బ్యాంక్ మీద ఆమె పెద్దగా దృష్టి పెట్టట్లేదు. అంటే కూటమికి షర్మిలతో ఎలాంటి భయం లేదు, అలాగని వైసీపీకి భయం ఉందని కాదు ఇక్కడ. కాకపోతే వైసీపీ మీదే ఆమె ఫోకస్ అంతా, Jagan ఓటు బ్యాంక్ మీదే ఆమె ఫోకస్ అంతా, ఆమె టార్గెట్ మొత్తం Jagan, Jagan ఓటు బ్యాంక్. మరి సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.